నిద్రపోతుంది, ఎందుకు ఊపుతున్నావు నువ్వు? వా హాయ్.
Hi
అచ్చాక
ఎట్ట కట్ చేస్తావు? ఎట్ట కట్ చేస్తావా? కేక్ తినకూడదుగా మరి.
కిউచిలే
Hi friends, welcome back to our channel.
hi friends, hi Rishi, hi hi friends, hi friends చెప్పు.
Rishi
ఆయన
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వీడియో తీస్తున్నా.
వాడు వచ్చిందా చేసిద్ది.
అదిగో బుడ్డమ్మాయి అయితే నిద్రపోతుంది, స్నానం చేసేసింది. స్నానం చేపించి పనుకోబెట్టేసామన్నమాట. అది ఉండు ఉండు అమ్మాయిని చూపిద్దాం. అదిగోండి అలా బొబ్బుంది. ఉండమ్మా. ఇప్పుడైతే రిషి ఊపకాకు, ఊపకాకు.
ఏ నిద్రపోయింది బాబా.
అమ్మాయి ఏడ్చినప్పుడు ఊపాలి, సరేనా? ఎక్కడికి వెళ్ళొచ్చు? ఆడుకోవడానికి వెళ్ళావా?
చూమ కీలా చూమ
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా?
ఇప్పుడు
వద్దు వద్దు, అమ్మ ఏడ్చిద్దే అప్పుడు ఊపాలి, తెలుసుగా.
అకి ఇంకేక ఎన్నో ఆ ఒలినో
నన్ను తీస్తావా? వద్దులే, వద్దమ్మా. అదిగో అమ్మమ్మని తెద్దా, అమ్మమ్మని తెద్దా.
చిన్న బుక్క
అదిగో అమ్మమ్మ ఏం చేస్తుంది చూడు.
దొండకాయ ఎప్పుడు చేస్తున్నా ఫ్రెండ్స్.
అద్దు హాయ్ చెప్పు, హాయ్.
హాయ్,
వీడియోకి లైక్ చేయమని చెప్పు.
వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
దొండకాయ ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్
మా అమ్మాయి కోసం
మా అమ్మాయి కోసం.
రోజు దొండకాయ క్యారెట్ తింటున్నాం.
బారికి దొండకాయ క్యారెట్ బారు కోసాను ఫ్రెండ్స్. ఏపుతున్నాను ఫ్రెండ్స్. ఖుషి అంతేనా?
రిషి నువ్వు కూడా హాయ్ చెప్పు.
బాయ్ హాయ్
హాయ్.
ఆమె తిన్నారా అడుగు.
ఆ కింద చిప్పే
ఏం చే ఏం చేస్తున్నారు?
ఏ చక్కరే
అమ్మాయి ఏం చేస్తుంది చెప్పు.
అమ్మాయి చక్కన
మన అమ్మాయి, మన బుడ్డమ్మాయి ఏం చేస్తుంది చెప్పు.
నిద్రపోతుంది చెప్పు.
పుక్కమాయి చక్కన ఏదో పక్కన
నిద్రపోతుందా? ఎవరి అమ్మాయి?
మమ్మాయి మమ్మాయి
మీ అమ్మాయా? బుడ్డమ్మాయికి అయితే స్నానం అది చేయించామన్నమాట. మామూలుగా అయితే నార్మల్ delivery వాళ్ళకైతే తొమ్మిదో రోజు నుంచి, అంటే నైన్త్ డే నుంచే స్నానం అవి చేపిస్తారు. నైన్త్ డే, లెవెన్త్, పదకొండో రోజు అలా మనం ఎప్పుడు కుదిరితే అప్పుడు చేపించు, అంటే అప్పటి నుంచి చేయించుకోవచ్చు. ఇంకా మేమైతే పదకొండో రోజు నుంచి స్నానం అవి చేపిస్తున్నాం అనమాట. ఇంకా నాకు స్నానం ట్వంటీ వన్ డేస్కి నాకు కూడా స్నానం అయిపోయిన తర్వాత అప్పుడు ఈవినింగ్, మార్నింగ్ ఈవినింగ్ అయితే స్నానం అది బేబీకి కూడా చేపిస్తూ ఉంటారు. తె ఏంది రిషి, ఏం కావాలి?
ఇప్పుడైతే టైం ట్వెల్వ్ అవుతుంది, తినాలి ఇంకా. చెప్పు ఏం చెప్తావు చెప్పు. పట్టుకుంటావా? మరి నీ బర్త్డే ఎప్పుడు చెప్పు?
ఏప్రిల్
నీ బర్త్డే ఎప్పుడు?
ఏప్రిల్
ఏప్రిలా? ఏం కావాలి నీకు?
కికు తచుచులు కికు తచుచు కుబిరోలా కుబిరోలా
చాక్లెట్లా? షేకే? టోపీ కూడా కావాలా? వాళ్ళ డాడీకి అయితే రోజు ఫోన్లోనే చెప్తూ ఉంటాడు. అసలు ఫోన్ వచ్చిందంటే ఆ రోజు చెప్పకుండా అసలు మర్చిపోడు, బర్త్డే కేక్ తీసుకురా అని. నీ బర్త్డే చాలా డే చాలా టైం ఉంది కదా రిషి, రెండు మూడు నెలలు ఉంది ఇప్పుడే.
ఇప్పుడే అమ్మా ఇప్పుడే.
ఏప్రిల్గా? ఏప్రిల్.
అయిపోయి
ఏమేం కావాలి? కేక్ కట్ చేస్తావా?
పచ్చాక
ఎట్ట కట్ చేస్తావు? ఎట్ట కట్ చేస్తావా? కేక్ తినకూడదుగా మరి.
క్యూచులే క్యూచు
తినొచ్చా? తినకూడదమ్మా, జలుబు చేసిద్ది.
క్యూచము చీరము
బుడ్డమ్మాయికి కూడా పెడతావా?
ఒక్కమాయ బాక
బొమ్మో, బుడ్డమ్మాయి అస్సలు తినకూడదు.
క్యూచము
మరి ఇంక నీకేమేం కావాలి?
తచుచులు అన్నీ బాక
అన్నీ పెడతావా? సరే, నీకు బర్త్డేకి ఏమేం కావాలి చెప్పు.
కుబి కీకు తచుచులు
ఆ మూడు చాలా. బట్టలు వద్దా?
పక్కు కావాలి.
బట్టలు కూడా కావాలా?
గోబీలు పక్కన
మరి స్కూల్కి వెళ్తున్నావుగా, ఏమేమి వచ్చు నీకు చెప్పు.
ఆలు
ఆలు కదిలి మాకు ఏబిసిలు వచ్చా నిజంగానే?
ఏబిసిలు వచ్చు.
కదిలే మాకమ్మ, అసలుకే ఇరిగింది అది. చెప్పు మరి ఏమేమి వచ్చు చెప్పు.
ఆరు జి
ఏబిసి చెప్పు, ఏబిసిలు.
ఏబిసియావు అ
సరే, చిట్టి చిలకమ్మ చెప్పు మరి.
చిచ్చకమ్మ పన్ను చీచవా
అమ్మ కొట్టిందా?
అమ్మ కుట్టిందా పన్ను చిచ్చవా కోకుదవా పన్ను చిచ్చవా కుక్కముందా
తోటకెళ్ళావా? మధ్యలో అవన్నీ ఎటో పోతున్నాయి, వదులు. అబ్బా నిద్రపోతుంది, ఎందుకు ఊపుతున్నావు నువ్వు? నిద్ర
ఎందుకనే ఒప్పుకున్నా
లేచిద్దని ఊపుతున్నావా? లెగవలేదుగా.
ఏంటినా ఇప్పుడు
లేచి ఏడ్చినప్పుడు ఊపాలి. చిన్నగా ఊపు, చిన్నగా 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 ఊపాలి.
పక్కాక చీకు
పెద్దయ్యాక
చీకు
చీటు కుప్పొచ్చు.
అయినా పబ్బుందిలే, ఇంకో వదిలేసి ఇంకో కాకు.
కుచేవి కుకుని
పొనుకుంది.
కుచేవి కుచేవి
ఇంకెందుకు
కుచేవి అవును.
ఆడున్నేనా?
అయిపోతా ఆరు ఆరు
నాలుగు ఉన్నాయా? ఏం తింటున్నావు రిషి?
కదా.
రేగ్గాయా? నాకేది మరి? నాకేది
అమ్మకి
చెప్పు.
తినకూడదమ్మా, అమ్మని తినకూడదని చెప్పు.
ఏందంట? తినకూడదంట. వద్దులే,
తినకూడదమ్మా, లేకపోతే పోయినా
తినకూడదు. బుడ్డమ్మాయికి జలుబు చేసిద్ది.
జలుబు చేసినాక బాధ పడలేదు.
పచ్చిది తీసుకున్నావేంది పండించుకొని?
ఆడే.
అయితే టైము వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే నేను లంచ్ అయితే తింటున్నాను అనమాట. ఈరోజు అయితే దొండకాయ ఫ్రై ఫ్రెండ్స్. ఇంకా స్నానం అయ్యి ట్వంటీ వన్ డేస్ దాటిపోయింది కదా, ఇంకా ఈరోజే ఎగ్ అయితే తినడం అయితే స్టార్ట్ చేశాను. లోపలిది లోపలిది అయితే తినట్లేదు, బయట ఎగ్ వైట్ వరకే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం తినేది ఏదైనా కానీ వేడిగా ఉన్నప్పుడే తినాలి. అలాగే వాటర్ కూడా మనకి కాచినవి తాగాలన్నమాట. గోరువెచ్చని నీళ్ళు అయితే తాగితే మంచిది మనకి. ఇంకా కర్రీస్ అయితే క్యారెట్ ఫ్రై, అలాగే బీట్రూట్ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇంకా అంటే బెండకాయ తినొచ్చు, కొంతమంది తింటారు, కొంతమంది పెద్దవాళ్ళు అది కూడా వద్దంటారు. ఇంకా ఇంకేమున్నాయి మామూలుగా అంటే ఆకుకూరలు తినొచ్చు మంచిగా, తోటకూర, పాలకూర ఇవి కూడా ఫస్ట్ ట్వంటీ వన్ డేస్కి ముందు తినకుండా ఉంటేనే బెటరు. ఎందుకంటే వాటి వల్ల కామెర్లు, పసివర్లు అని చెప్పేసి కొంతమంది చెప్తారు పెద్దవాళ్ళు. అంటే ఇంకా ఎన్ ఎంతో కొంత వాళ్ళు చెప్పింది కూడా మనం వినాలి, పాటించాలి కదా, అలా అన్నమాట. ఒక ఎలాగైనా సరే త్రీ మంత్స్ వరకు మనం మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా మంచిది. అది ఇప్పుడు అర్థం కాదు మనకి, మన ఏజ్ పైన పడే కొందికి అంటే ఫిఫ్టీ సిక్స్టీ ఆ టైంకి మనకి అర్థమవుతుంది అనమాట. పాప అయితే నిద్రపోతుంది. స్నానం చేయించిన తర్వాత లెగవలేదు, పాలు తాగాలి, పాలు తాగలేదు. ఇంకా తను లేచేలోపు తిందామని చెప్పేసి నేనైతే తింటున్నాను అనమాట.